Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో సింపుల్గా వేసే కోలం అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఈ ముగ్గు మాత్రం నాకైతే మా నాయనమ్మ అయితే నేర్పించింది. అయితే ఈ ముగ్గు 6 చుక్కలు 6 వరుసలు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అటు కార్నర్ ఇటు కార్నర్లు మాత్రం 2 చుక్కలు ఎక్స్ట్రా పెట్టుకుని దాని మిడిల్లో ఒక చుక్కనైతే అయితే పెట్టుకోవాలి. ఇటు 4 సైడ్ 4 కార్నర్స్లో అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. పెట్టుకున్న తర్వాత మిడిల్లో అంటే మనం 6 చుక్కలు 6 వరుసలు గీసాం కదా, వాటిని మనకి ఇట్లా క్రాసెస్ లాగైతే గీసుకోవాలి. అంటే ఈ ముగ్గు అనేది స్వస్తిక్ ఉంటుంది కదండి, స్వస్తిక్ లాగా కలుపుకుంటూ రావటమే. 4 సైడ్స్ 4 స్వస్తికులు కలుపుకున్న తర్వాత మిడిల్లో ఉన్న ఈ స్వస్తిక్ సింబల్ కూడా కలుపుకుంటూ రావాలి. ఇప్పుడు కలుపుకున్న ఆ స్వస్తిక్ సింబల్ని మిగతా రిమైనింగ్ ఉన్న మిడిల్లో ఉన్న స్వస్తిక్ సింబల్కి యాడ్ చేయడమే. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత బోర్డర్స్ని మాత్రం వీడియోలో చూపించిన విధంగా మనం ఒక కర్వ్డ్ పెటల్ లాగైతే కలుపుకుంటే మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఇప్పుడు ఈ ముగ్గు మాత్రం 4 సైడ్స్ 4 స్వస్తికుల్ని మిడిల్లో ఉన్న స్వస్తికి కలుపుకోవడం వల్ల మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ 4 పెటల్స్ కలుపుకున్న తర్వాత ముగ్గు అనేది అయితే ఒక పెటల్స్ లాగైతే ఒక మంచి షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు అంటే అప్పుడు రోజుల్లో నేర్పించిన ముగ్గులు భలే ఉంటాయండి. అసలు ఈ ముగ్గు మాత్రం మా నాయనమ్మ అయితే నేర్పించింది. మనం గీసే ముగ్గులు మాత్రం ఈక్వల్గా చుక్కలు పెట్టుకుని అయితే గీస్తాం, కానీ అప్పుడు రోజుల్లో గీసిన ముగ్గులు అనేవి మాత్రం ఇటు ఎక్స్ట్రా 2 చుక్కలని అంటే ఎక్స్ట్రాగా చుక్కలు పెట్టుకుంటూ గీస్తూ మాత్రం వస్తారు. ఈ ముగ్గును పేపర్ మీద కంటే నేల మీద వేస్తే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. Thank you for watching. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.